యేసు ప్రభువా, ఈరోజు నువ్వు పుట్టినరోజు అంటగా, అందుకని నేను నీ చర్చికి వచ్చాను ప్రభువా అని నువ్వు అంటే ఆయన ఏమంటాడు తెలుసా? అమ్మా, నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసరా అంటాడు. నేను ఎందుకు వచ్చానో నీకు తెలుసా అమ్మా? నా పుట్టినరోజు అని వచ్చావా? నా బర్త్డే అని వచ్చావా? నేను ఎందుకు వచ్చానో తెలుసా? ఎవరి కోసం వచ్చానో తెలుసా? నీకోసమే వచ్చానమ్మా. నీ పాపాన్ని మోయటానికే వచ్చానమ్మా. నీకు బదులు నీ స్థానంలో చనిపోయి తిరిగి లేవడానికి వచ్చానమ్మా. నేను నీకోసమే వచ్చాను. నీ దెబ్బలు తినటానికి వచ్చాను. నీ కర్మలు మోయటానికి వచ్చాను. నీ పంచమహాపాతకాలు నా మీద వేసుకుని అనుభవించడానికి వచ్చాను. నేను ఎందుకు వచ్చానో తెలుసా? నీకోసమే, నీకోసం, నీకోసం, నీకోసమే వచ్చానమ్మా. కుమారుడా, ఈరోజు క్రిస్మస్ అని వచ్చావా? వచ్చావా? నేను భూమి మీదకి వచ్చానని ఆ రోజుని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చావా? నేను ఎందుకు వచ్చానో తెలుసా నా కుమారుడా? నీకోసమే వచ్చాను, నీకోసమే వచ్చాను. నీకు బదులు నీ స్థానంలో నీ శిక్ష పొందడానికి వచ్చాను. పాపం నుండి నిన్ను విడిపించడానికి వచ్చాను. కానీ నేను ఇచ్చిన ఆ రక్షణను నువ్వు స్వాగతించవు. నేను చేసిన సిలువ యాగాన్ని నువ్వు లక్ష్య పెట్టవు. బర్త్డే అని నాకు పుట్టినరోజులో నువ్వు ఒక పూట వచ్చి కనపడితే ఒరిగేదేముంది నీకు? ఏముంది? నేను పొందిన ఆ శిక్ష ఎవరిది? నేను పొందిన ఆ శిక్ష ఎవరిది? నీదే, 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 నీదే. యేసు ప్రభునందు చాలా ఉన్నాయండి. యేసు ప్రభు ద్వారా మనకు లభించేవి చాలా ఉంది. రక్షణే కాదు, మనశ్శాంతే కాదు, స్వస్థతే కాదు, నిత్య జీవమే కాదు, అద్భుతమైన గమ్యమే కాదు, మంచి మార్గమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి యేసునందు మనకు లభించేవి. అవన్నీ తీసుకొని వచ్చాడండి యేసయ్య. అవన్నీ తీసుకొని వచ్చాడు యేసయ్య. ఎంతమంది నిజంగా యేసు ప్రభుని తమ జీవితాల్లోకి ఆహ్వానించారు? ఎంతమంది నిజంగా యేసు ప్రభుని తమ జీవితాల్లోకి ఆహ్వానించారు? నిజంగా ఎంతమంది మారు మనసు పొందారు? ఎంతమంది పాపాన్ని అసహించుకున్నారు? ఎంతమంది మారు మనసు పొంది బాప్తిస్మం పొందారు? నేను చెప్తున్నాను, మారు మనసు పొంది ఆ పాపాలన్నీ కడగబడు నిమిత్తము, కడగబట్టం అంటే అవన్నీ యేసు ప్రభు మీద మోపబడు నిమిత్తము బాప్తిస్మం పొందుట ద్వారా
మోపబడు నిమిత్తం బాప్తిస్మం పొందుట ద్వారా
ఆయనకు సంతోషం కలుగుద్ది.
ఆయనకు సంతోషం కలుగుతుంది.
చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా? నలుగురు పిల్లలు కలిగిన భార్యాభర్త కుటుంబం ఉన్నారు. అప్పట్లో పూరిళ్ళు, అన్నీ పూరిళ్ళు. ఇప్పుడు రేకులిళ్ళు, డాబాలు వచ్చినాయి. కానీ నా బాల్యంలో చాలా వరకు అన్నీ పూరిళ్ళే. తాటాకులు ఇల్లు, జమ్ము ఇల్లు, అట్లా రెల్లు ఇల్లు అట్లా ఉండేవి. ఇప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో పూరిళ్ళు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. అలాంటి ఒక ఇంటికి నిప్పంటుకుంది, ఇల్లు తగలబడుతుంది. చుట్టూ చూసేసరికి ఇల్లు కుటుంబం మేల్కొనేసరికి చుట్టూ నలుదిక్కులా నిప్పు కమ్మేసింది, అగ్ని కమ్మేసింది. బయట పోవటానికి లేదు, లోపలంతా తగలబడుతుంది మొత్తం. తండ్రి ఆలోచించాడు. ఆలోచించి తలుపు ఎక్కడైతే కాలుతుందో ఆ తలుపు దగ్గరికి పోయి అక్కడ ఆ దర్వాజ కమ్మని ఆ తలుపుని కొట్టాడు. తన్నాడు ఒక తన్ను. మంట, భయంకరమైన మంట అవతల పడింది. అడ్డకమ్మ ఒకటి ఉంది, అది కింద పడిద్ది. అది పడిందంటే ఆ పైన ఉన్న కప్పు ఒరిగిద్ది. ఆ కప్పు ఒరిగిందంటే మొత్తం అసలు బయట రావటానికి ఉండదు. ఆ కాలే కాలే కమ్ముని తన చేతులతో పట్టాడట, కింద పడకుండా పట్టాడు తండ్రి. పట్టి కేకలేస్తున్నాడు, తొందరగా బయటికి బండిరా, బయటికి బండి, బయటికి బండి, బయటికి బండి. ఆయన కాలుతున్నాడు, ఆయనకు అంటుకుంది మంట, తన చేతులు కాలుతున్నాయి, కేకలేస్తున్నాడు, పదండి పదండి బయటికి పదండి అని. ఇప్పుడు కుటుంబం ఏం చేయాలండి? కుటుంబం ఏం చేయాలండి? బయటికి పరిగెత్తాలి కదా. భార్య బయటికి పరిగెత్తింది, ఇద్దరు పిల్లలు బయటికి పరిగెత్తి, ఇంకొక ఇద్దరు ఉన్నారు, అవతల కాలిపోతున్నాడు. కాలిపోతా కేకలేస్తున్నా, మీరు కూడా పండ్రా, బయటికి పండ్రా, తగలబడిపోతారు పండ్రా, బూడిదైపోతారు పండ్రా అని పిలుస్తున్నాడు. ఆహా, వాళ్ళు లోపలే ఉన్నారు, తండ్రిని చూస్తానే ఉన్నారు. కానీ లోపలే మాకు బాగుంది డాడీ, లోపలే మాకు బాగుంది డాడీ అంటున్నారు. ఇప్పుడు ఆయన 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 బాధ ఎట్లుంటుందండి? మొత్తుకున్నాడు, రండ్రా బయటికి రండ్రా, పొండ్రా, తొందరగా పొండ్రా, బయటికి పొండ్రా, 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 పొండ్రా అని పిలుస్తున్నాడు. ఎంత మొత్తుకున్నా బయటికి రాలా. ఆయన చేయి తీశాడంటే పడిద్ది. ఏడుస్తానే బయటికి వచ్చేసాడు. ఎంత పిలిచినా బయటికి రాని పిల్లలు కాలిపోయారు. ఇప్పుడు తండ్రికి సంతోషం ఉంటుందండి? తండ్రికి ఆనందం ఉంటుందా? ఆ ముగ్గురు రక్షించబడ్డారులే అని సంతోషం ఉంటుందా?
ఇద్దరు పోగొట్టుకున్నానే, ఇద్దరిని పోగొట్టుకున్నానని బాధ ఉంటుంది. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో చాలామంది యేసు ప్రభు అంత దారుణమైన శ్రమను అనుభవించి, అంత త్యాగం చేసి,
ప్రభు అంత దారుణమైన శ్రమను అనుభవించి, అంత త్యాగం చేసి,
చావునే అనుభవించి, అరికాలు మొదలు నడినెత్తి వరకు, శిర మొదలుకొని శ్రీపాదం వరకు సర్వ శరీరం గాయాలమయమై నీ మీదకి వచ్చేటువంటి అగ్ని నీ మీదకి రాకుండా తన మీద వేసుకుని నీకు దారి చూపించాడు.
చావునే అనుభవించి
రా, త్వరగా పరిగెత్తు, త్వరగా బయటపడు, త్వరగా బయటపడని పిలిస్తే ఆ పిలుపును పట్టించుకోకుండా లోపలే కూర్చొని పండగ చేసుకుంటున్నావు నువ్వు. నీది పిచ్చితనం అనాలా, జ్ఞానం అనాలా, అమాయకత్వం అనాలా, అహంకారం అనాలా, ఏమనాలి? ఒకసారి ఆలోచించు. లేదన్నా, నా తండ్రి త్యాగం నాకు అర్థమైంది, ఇంతవరకు నేను సరిగా ఆలోచించలేదు. నా పాపాల కోసం, నన్ను విడిపించడం కోసం ఆయన అంతగా బలైనప్పుడు ఇక నేనెందుకు ఆగుతాను? నా పాపాలు కడిగేసుకొని నేను కూడా పరిశుద్ధ జీవితంలోకి వస్తాను, నా జీవితాన్ని మార్చుకుంటానన్నా. నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి, నాకు యేసు కావాలి అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు?
అన్నోళ్ళు ఎంతమంది ఉన్నారు?
అన్నా, ఈరోజు ఆయన రక్తంలో నేను కడగబడతాను, ఆయన రక్తంలో నేను కడగబడతానన్నా, ఆయన రక్తంలో నేను కడగబడతానన్నా, నేను పరిశుద్ధపరచబడతానన్నా.
ఈరోజు ఆయన రక్తంలో నేను కడగబడాను, ఆయన రక్తంలో నేను కడగబడతాను, ఆయన రక్తంలో నేను కడగబడతానన్నా, నేను పరిశుద్ధపరచబడతాను.
నాకు బాప్తీసం ఇవ్వనా, నేను తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నాను అన్నోళ్ళు పైకి లేచి నిలబడండి.
నాకు బాప్తిసం ఇవ్వనా, నేను తీసుకుంటాను సిద్ధంగా ఉన్నాను అన్నోళ్ళు పైకి లేచి నిలబడండి.
ఎవరు సిద్ధమయ్యారు? లేచి నిలబడండి.
ఎవరు సిద్ధమైన లేచి నిలబడండి.